ఏడేడు జన్మలకు నువ్వే నా తల్లివి సాయి, ఏడేడు జన్మలకు నువ్వే నా తండ్రివి. తల్లి తండ్రి లేకున్నా ఉండగలనులే, నీ ప్రేమ కరువైతే మరణమే శరణములే. ఏడేడు జన్మలకు నువ్వే నా తల్లివి, ఏడేడు జన్మలకు నువ్వే నా తండ్రివి. అమ్మలోని అనురాగం నీ చూపులు, అమ్మ మాట తీయదనం నీ వాక్కులు. అమ్మలోని అనురాగం నీ చూపులు, అమ్మ మాట తీయదనం నీ వాక్కులు. సృష్టిలోన ఏదైనా వద్దు నాకు, సృష్టిలోన ఏదైనా వద్దు నాకు. నువ్వుంటే చాలు కొండంత అండ నాకు. నీ కరుణే లేని నాడు ఏ జన్మ వలదులే, నీ కరుణే లేని నాడు ఏ జన్మ వలదులే. నీ పాదధూళిగా ఉండిపోతానులే. ఏడేడు జన్మలకు నువ్వే నా తల్లివి, ఏడేడు జన్మలకు నువ్వే నా తండ్రివి. సద్గురువు దొరికితే జన్మధన్యము, సాయి సేవ దొరికితే వంశమే ధన్యము. సద్గురువు దొరికితే జన్మధన్యము, సాయి సేవ దొరికితే వంశమే ధన్యము. చెప్పలేని ఆనందం సాయి సేవలు, చెప్పలేని ఆనందం సాయి సేవలు. ఏ నిధులకు చాటి రాదు సంతృప్తిలో, ప్రతి గడియా సార్థకమే సాయి సేవలు, ప్రతి గడియా సార్థకమే సాయి సేవలు.
నా పాటలే పుష్పాలు సాయి పూజలు. ఏడేడు జన్మలకు నువ్వే నా తల్లివి, ఏడేడు జన్మలకు నువ్వే నా తండ్రివి. తల్లి తండ్రి లేకున్నా ఉండగలనులే, నీ ప్రేమ కరువైతే మరణమే శరణములే. ఏడేడు జన్మలకు నువ్వే నా తల్లివి, ఏడేడు జన్మలకు నువ్వే నా తండ్రివి. సరే.